Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. ఈ పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో మనకు ఇంట్లో అష్టలక్ష్ములు, నవనిధులు మన ఇంటిల్లిపాది వెలిసిల్లాలి అంటే varalakshmi vratham మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఎవరైనా ఈ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో varalakshmi vratham కానీ, 7 శనివారాల వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, మరి ఏ ఇతర వ్రతాలు కానీ చేసుకోవాలి అని అనుకుంటే దానికి సంబంధించినటువంటి వ్రత విధానము, పూజా సామాగ్రి అది ఎలా చేసుకోవాలి, ఆయా దేవతలకు ఏ వస్తువులను, ఏ ఏ విశేష ద్రవ్యాలను ఆ వ్రతంలో ఉపయోగించడం వల్ల ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయి, శీఘ్రంగా వాళ్ళ అనుగ్రహాన్ని ఎలా పొందాలి అనేటటువంటి వివరాలన్నీ కూడా మేము మీకు అందిస్తున్నాము. ప్రత్యక్షంగా ఒకవేళ మీ దగ్గర ఈ వ్రతాన్ని కూర్చొని చేయలేని పక్షంలో మేము ఆన్లైన్ ద్వారా దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారి అందరికీ కూడా ఈ సేవలను అందిస్తున్నాం. కాబట్టి మమ్మల్ని సంప్రదించినట్టయితే కింద కనపడుతున్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే తగు వివరాలను మీకు సూచించి ఆ దేవతల యొక్క అనుగ్రహం వల్ల మీరందరూ సుఖంగా ఉండేలాగా మేము ప్రయత్నం చేస్తాము. శుభం భూయాత్.